హాయ్ ఫ్రెండ్స్, మనం బయట ఎక్కడికైనా టూర్లకి వాటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా హోటల్స్లో ఆగుతూ ఉంటాం. అవి కాస్త జాగ్రత్తగా చూసుకుని ఆగి మన ఆరోగ్యాన్ని గురించి ఆలోచించుకుంటే బాగుంటుంది. ఈ నేపథ్యంలో ఈ మధ్య మేము చెన్నై వెళ్ళాం. చెన్నై వెళ్ళినప్పుడు కంచికి వెళ్ళి వస్తుండగా బాగా ఆకలేసి ఓ హోటల్ దగ్గర ఆగాం. హోటల్ దగ్గర ఆగితే భోజనం అన్నీ రెడీగానే ఉన్నాయి. మధ్యాహ్న సమయం హోటల్లో భోజనం అంతా కూడా తయారై వడ్డించడానికి రెడీగా ఉంది. వివిధ రకాల వంటలు వేడివేడిగా ఉన్నాయి. బాగా ఆకలి మీద ఉన్నామేమో, మేము టొమాటో బాత్ మాత్రం తీసుకురమ్మని సర్వర్కి ఆర్డర్ చేశాము. అప్పుడు ఆ హోటల్ మేనేజర్ వచ్చి కాసేపు ఆగాలని మర్యాదగా చెప్పాడు. ఎందుకు అని అతన్ని అడిగాం. దానికి అతడు ఇలా చెప్పాడు, అరిటాకులు రావాలండి, అరిటాకులు రావడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది, ప్లీజ్ వెయిట్ టెన్ మినిట్స్, మీకు శుభ్రంగా వడ్డించి పెడతాము అన్నానంట. దయచేసి ఓపిక పట్టండి అని చెప్పాడు. చాలా వినయంగా చెప్పాడు. చిన్న హోటల్ అయినా చాలా పరిశుభ్రంగా ఉంది, శుభ్రతని పాటిస్తోంది హోటల్. చేసేదేం లేక అలాగే కూర్చున్నాము. సరే, కాసేపటికి అరిటాకులు వచ్చాయి. రాగానే ఆకలిగా ఉన్నామని తెలిసి మాకు ముందుగా టొమాటో బాత్ పంపించాడు, సర్వ్ చేశాడు. సరే తింటున్నాం. అతనితో ఆ మాట ఈ మాట కలిపాం. మాట్లాడుతూ మాట్లాడుతూ, అరిటాకులు లేకపోతే ఏమైందండి, ఇప్పుడంతా ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చేసాయి కదా, ఈజీగా మీకు చవకలో కూడా పడతాయి, అరిటాకుల కోసమే కాచు కూర్చున్నారు ఎందుకు, అరిటాకుల్లోనే వడ్డిస్తారా, దానికి ఏమైనా కారణం ఉందా మీ దగ్గర అని అడిగాను. అప్పుడు ఆ హోటల్ అతను ఈ విధంగా చెప్పాడు, నిజమే మీరు చెప్పినట్టు ప్లాస్టిక్ ప్లేట్లను వాడితే నాకు అరిటాకుల ఖర్చు కన్నా తక్కువ అవుతుంది, లాభం కూడా ఎక్కువ వస్తుంది. ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే రకరకాల జబ్బులు వస్తాయి, నాకు డబ్బులు వస్తాయి కానీ మీకు జబ్బులు వస్తాయి. నా దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఆరోగ్యంగా ఉండాలనేది నా ఆలోచన. నేనేమీ చదువుకోలేదు, అన్నీ మంచిగా ఉంటే ఇవి తింటేనే రోగాల బారిన పడుతున్నారు జనాలు. నా హోటల్కు వచ్చే వాళ్ళంతా ధనవంతులు కూడా కాదండి, లక్షల్లో రోగాలకు ఖర్చు పెట్టడానికి. వారు ఆరోగ్యంగా ఉంటేనే కదా మా హోటల్కి వచ్చేది, వారి వల్లనే కదా మేము మా కుటుంబం బ్రతుకుతోంది, కొంతమందికి ఉపాధి కలిగించేది వారి వల్లనే కదా. అలాంటప్పుడు నేను నా పదార్థాలను వారికి శుచిగా శుభ్రంగా అరిటాకుల్లోనే పెట్టడం మంచిదనిపించింది. ఇదే నా కాన్సెప్ట్. పైగా అరటి ఆకుల్లో వేడి వేడి పదార్థాలు పెట్టినప్పుడు ఆకులోని ఔషధ గుణాలు కూడా వారికి మంచిని చేస్తాయని విన్నాను. నాకు ప్లాస్టిక్ ప్లేట్లు వాడితే మహా అయితే ఓ మూడు వందల లాభం వస్తుంది, మిగులుతాయేమో, కోటీశ్వరుని కాలేను కదా ఆ మూడు వందలతోటి, అందుకే కాస్త రేటు ఎక్కువైనా సరే నేను అరిటాకులే వడ్డనలకి వాడుతూ ఉంటాను. మీరు బాగుంటేనే నేను బాగుంటాను అంటూ ఆప్యాయంగా మరి కొంతసేపు కొసరి కొసరి వడ్డించి ఆ మాట ఈ మాట చక్కగా ముచ్చటించాడు హోటల్ అతను. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఎంతసేపు తమ లాభం కోసం ఆలోచించేవాడే కానీ సాటి వాడి ఆరోగ్యం గురించి, శుభ్రత గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా? లేదు. ఏదో ఒకటి పెట్టేస్తే తినిపోతారు ఆకలి మీద ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏమైపోతే మనకెందుకు అని ఆలోచిస్తున్నారు జనాలు. అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ రోజుల్లో మంచి వాటిలో కలిపేసి ప్లాస్టిక్ ప్లేట్లలో వడ్డించే చాలా చాలా పెద్ద హోటళ్ళను కూడా చూశాను. ఇతని ముందు ఆ స్టార్ హోటళ్ళన్నీ కూడా చాలా చిన్నవిగా అనిపించాయి నాకు. అతని సహృదయానికి నిజంగా సంతృప్తిగా బయటికి వచ్చాము. ఇంతమంది హోటల్ యజమానులు ఇలా ఎలా ఇలా ఎలా ఆలోచిస్తున్నారో చూడండి. నిజంగా ఆ హోటల్ యజమాని అభినందనీయుడు, మీరు అభినందించాలి. అందుకని మీరు కూడా ఈ విషయాన్ని అభినందించాలి అనుకుంటే అందరికీ షేర్ చేయండి. మీకు కూడా కథ నచ్చితే లైక్ కొట్టండి. Thank you very much. మీ అభిమాన హిమబాల. మరో కథతో త్వరలోనే కలుసుకుందాం. Bye bye.